మనిషి జీవితంలో ఎప్పుడూ వినిపించే మూడు పదాలు మనసు, బుద్ధి, ఆత్మ. కాని వీటి మధ్య ఉన్న తేడా ఏంటి అనే ప్రశ్నకు చాలామంది స్పష్టమైన సమాధానం చెప్పలేరు. కొంతమంది అంటారు మనసే ఆత్మ అని. మరికొందరు అంటారు ఆత్మ అనేది ఎక్కడో ఉన్న దివ్యశక్తి అని. ఇలా మనలో అనేక గందరగోళాలు, సందేహాలు కలుగుతూనే ఉంటాయి. ఈ రోజు మనం ఈ గందరగోళాన్ని తొలగించుకుందాము. అసలు మనసు, బుద్ధి, ఆత్మ అంటే ఏంటి? వీటి మధ్య ఉన్న తేడా ఏంటి? మరియు ముఖ్యంగా ఈ తేడా తెలుసుకోవడం అనేది మన జీవితానికి ఎందుకు అంత అవసరం? ఎందుకంటే ఒకసారి మనం ఆత్మ, మనసు, బుద్ధి మధ్య ఉన్న లోతైన రహస్యాన్ని అర్థం చేసుకున్నట్లయితే మన జీవితం పూర్తిగా కొత్త రూపంలో వెలుగుతుంది. కాబట్టి ఈరోజు మనం ఈ సందేశాలను తొలగించుకొని మనలో దాగ ఉన్న AtmaGnanam న్ని సులభంగా అర్థం చేసుకుందాము. ముందుగా ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్, ఒక కామెంట్, ఒక సబ్స్క్రైబ్ నేను ఇలాంటివి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి నాకు మద్దతుగా ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. అసలు మనసు అంటే ఏంటి? మనసు అనేది మన ఆలోచనల, భావాల కేంద్రం. అంటే మనలో పుట్టే ప్రతి కోరిక, ప్రతి భయం, ప్రతి ఆశ, ప్రతి నిరాశ ఇవన్నీ మనసులోనే పుడతాయి. ఉదాహరణకి, ఎవరైనా మన గురించి మంచిగా మాట్లాడితే మన మనసు సంతోషిస్తుంది. కాని అదే ఎవరైనా మన గురించి తప్పుగా మాట్లాడితే అదే మనసు బాధపడుతుంది. అంటే సంతోషం, దుఃఖం అన్నీ మన మనసు సృష్టించే అనుభవాలు. మనసు ఎప్పుడూ స్థిరంగా ఉండదు. ఒక క్షణం ఉత్సాహంతో నిండిన మనసు తర్వాతే ఆందోళనలో పడుతుంది. ఒకరోజు ధైర్యంగా, బలంగా ఉన్న మనసు మరుసటి రోజు చిన్న విషయానికే భయపడుతుంది. ఇదే కారణంగా శాస్త్రాలు చెబుతున్నాయి, మనసు అనేది ఒక కోతిలాంటిది, ఎప్పుడూ దూకుతూ తిరుగుతూ ఉంటుంది అని. ఇప్పుడు మనం బుద్ధి గురించి తెలుసుకుందాము. బుద్ధి అనేది మనలోని వివేకశక్తి. అంటే ఏది సరి, ఏది తప్పు అని నిర్ణయించే శక్తి. ఇది మన ఆలోచనలకు దిశ చూపించే దీపంలాంటిది. మనసు కోరికల దిశగా పరిగెత్తుతుంది, కాని బుద్ధి ఆ కోరికలను పరిశీలించి ఇది మనకు మంచి చేస్తుందా లేదా చెడు చేస్తుందా అని నిర్ణయిస్తుంది. మనసు ఒక చిన్న పిల్లోడిలా చూసిన వెంటనే కావాలి అని పరిగెత్తుతుంది. కాని బుద్ధి ఒక జాగ్రత్త చేసే తల్లిలాంటిది, ఆ పిల్లను పట్టుకుని సరైన దారిలో నడిపిస్తుంది. బుద్ధి మేల్కొని సరిగా పనిచేస్తే మనసు నియంత్రణలో ఉంటుంది. మనసు నియంత్రణలో ఉంటే ఆత్మ తన సహజ స్వరూపంలో శాంతంగా, స్థిరంగా, సాక్షిగా నిలుస్తుంది. ఇప్పుడు ఆత్మ గురించి కూడా చూద్దాము. ఆత్మ అనేది మన అసలు స్వరూపం. ఇది శరీరానికి, మనసుకి వేరైన శాశ్వతమైన చైతన్యం. అంటే మన శరీరం పుట్టుకను, వృద్ధాప్యాన్ని, మరణాన్ని అనుభవిస్తుంది. అలాగే మనసు మన భావాల వల్ల ఎప్పటికప్పటికీ మారిపోతుంది.
ఒక్కోసారి సంతోషం, దుఃఖం, కోపం, భయం మొదలైన భావాలు వస్తూ పోతూ ఉంటాయి. కాని ఆత్మ మాత్రం ఎప్పటికీ పుట్టదు, ఎప్పటికీ చనిపోదు, అలాగే ఎప్పటికీ మారదు కూడా. ఇదే విషయం BhagavadGita లో శ్రీకృష్ణుడు స్పష్టంగా చెప్పారు. ఆత్మను కత్తితో కోయలేము, మంటతో కాల్చలేము, నీటితో తడవలేము, గాలితో ఎండలేము. ఆత్మ శాశ్వతం, నిత్యం, నిశ్చలమని. ఆత్మకు పుట్టుకలేదు, మరణం లేదు. అది ఎప్పటికీ ఉంది, ఎప్పటికీ ఉంటుంది అని. అంటే మనసు వాతావరణంలా ఎప్పుడూ మారుతూ ఉంటుంది. కాని ఆత్మ ఆకాశంలా ఎప్పటికీ స్థిరంగా, ఎప్పటికీ శాంతంగా, ఎప్పటికీ అదే ఉంటుంది. ఇది ఇంకా సులభంగా అర్థం కావాలంటే ఒక ఉదాహరణ చూద్దాం. మన శరీరాన్ని ఒక రథంలా ఊహించండి. ఆ రథానికి 4 గుర్రాలు ఉన్నాయి. అవి మన ఇంద్రియాలు. అంటే కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు మొదలైనవి. ఇప్పుడు ఆ గుర్రాలను కట్టిపట్టే తాడు అదే మనస్సు. ఆ తాడును పట్టుకుని రథాన్ని నడిపించే సారథి బుద్ధి. కాని ఆ రథంలో కూర్చున్న అసలు యజమాని ఆత్మ. రథం సజావుగా నడవాలంటే తాడు అంటే మనసు నియంత్రణలో ఉండాలి, బుద్ధి జాగ్రత్తగా నడిపించాలి. ఒకవేళ మనసు సడలితే గుర్రాలు అల్లాడతాయి, అప్పుడు రథం దారి తప్పుతుంది. కాని సారథి అంటే బుద్ధి మనసు ద్వారా రథాన్ని జాగ్రత్తగా, స్థిరంగా నడిపిస్తే రథం సరైన దారిలో ముందుకు సాగుతుంది. యజమాని అయిన ఆత్మ సురక్షితంగా గమ్యానికి చేరుతుంది. అంటే మనసు, బుద్ధి, ఆత్మ ఈ మూడు సమతుల్యంగా పనిచేస్తేనే జీవనరథం సజావుగా నడుస్తుంది. కాబట్టి మనసు, బుద్ధి మరియు ఆత్మ మధ్య తేడాను గుర్తుంచుకోవడం చాలా అవసరం. ఎందుకంటే అదే జ్ఞానం మన జీవితం ఎలా నడుస్తుందో నిర్ణయిస్తుంది. మనసు ఎప్పుడూ మారుతూ ఉండే అలలాంటిది. ప్రతి క్షణం కొత్త భావాలు, కొత్త కోరికలు, కొత్త ఆందోళనలు తీసుకొస్తుంది. ఒకసారి సంతోషం, ఇంకోసారి బాధ, మరోసారి కోపం, ఇవన్నీ మనసు సృష్టించే తాత్కాలిక అలలు. బుద్ధి మనలోని వివేకశక్తి. అది ఏది సరి, ఏది తప్పు అని తెలుసుకుని మనసుకు దిశ చూపిస్తుంది. మనసు అనగా కోరికలతో పరిగెత్తుతుంటే బుద్ధి ఆ కోరికలను పరిశీలించి సరైన మార్గంలో నడిపిస్తుంది. కాని ఆత్మ మాత్రం ప్రశాంతమైన సముద్రంలాంటిది. ఎన్ని అలలు ఎగసినా ఆ సముద్రం లోతుల్లో ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉంటుంది. అంటే ఆత్మ ఎప్పటికీ స్థిరంగా, మారని సత్యంగా, సాక్షిగా ఉంటుంది. మనసు, బుద్ధి అనేవి ఆత్మ ఉపయోగించే ఒక సాధన మాత్రమే. శరీరం ఉన్నంతవరకు మనసు, బుద్ధి కూడా ఉంటాయి. ఎప్పుడైతే ఈ శరీరం నశించినప్పుడు మనసు, బుద్ధి కూడా తన పని ముగించుకుని నశిస్తాయి. కాని ఆత్మ మాత్రం ఎప్పటికి నశించదు, అది శాశ్వతం.
శరీరం మారినా ఆత్మ మాత్రం మారదు. కొత్త అనుభవాల కోసం అది మరో శరీరాన్ని స్వీకరిస్తుంది. అందుకే మనసు, బుద్ధి, ఆత్మ ఈ మూడింటి మధ్య ఉన్న సంబంధం మన జీవిత దిశను నిర్ణయిస్తుంది. జీవితంలో నిజమైన శాంతి కోరుకుంటే ముందుగా మనసును అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనసే మనకు సుఖం ఇవ్వగలదు, అదే మనకు బాధను కూడా కలిగించగలదు. మనసును నియంత్రించడం అంటే దానిని అణచివేయడం కాదు, దానిని సరిగా అర్థం చేసుకుని బుద్ధి మార్గంలో నడిపించడం. మనసు ప్రశాంతంగా ఉంటే జీవితం కూడా సాఫీగా, సమతుల్యంగా సాగుతుంది. ఆత్మను తెలుసుకున్నవాడు బయటి ప్రపంచంలో ఎంత కలకలం, సమస్యలు ఉన్నా లోపల మాత్రం ఎల్లప్పుడూ నిశ్శబ్దంగా, స్థిరంగా, ఆనందంతో నిండిపోతాడు. ఎందుకంటే అతని శాంతి బయటి పరిస్థితులపై ఆధారపడదు. అది అతని బుద్ధి మరియు అంతరాత్మ నుంచి వెలువడే నిజమైన ఆనందం. అందుకే చివరిగా ఒక విషయం గుర్తుంచుకోండి. మీరు మనసు కాదు, మీరు ఆత్మ. మనసు వస్తూ పోతూ ఉంటుంది, కాని మీరు మాత్రం శాశ్వతమైన చైతన్యం. బుద్ధి జాగ్రత్తగా, సరైన మార్గంలో ఉండగా ఆత్మ ఎల్లప్పుడూ ప్రశాంతంగా, స్థిరంగా ఉంటుంది. ఆ నిజం గ్రహించిన రోజునుంచే నిజమైన స్వాతంత్ర్యం మొదలవుతుంది. ఇప్పుడు మీకు కూడా మనసు, బుద్ధి, ఆత్మ మధ్య ఉన్న తేడా స్పష్టమైందని మేము అనుకుంటున్నాము. మీ జీవితంలో, మీ ఆలోచనల్లో గమనించండి. ఎప్పుడు మనసు పనిచేస్తుంది, ఎప్పుడు బుద్ధి మార్గం చూపుతుంది, ఎప్పుడు ఆత్మ ప్రశాంతంగా, స్థిరంగా ఉంటుంది అని. ఈ తేడా తెలుసుకుంటే మీరు కూడా మీ జీవితం ప్రశాంతంగా, సమతుల్యంగా, సార్థకంగా నడిపించగలుగుతారు. ఇలాంటి ఆధ్యాత్మిక, స్ఫూర్తిదాయక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే.